ఆదికాండము 14వ అధ్యాయము. సొదొమ, గొమొర్రా, ఆద్మా, సెబోయిం, సోహారు అనే 5 పట్టణాల రాజులు కెదొర్లాయోమెరు అనే శక్తివంతమైన రాజునకు 15 ఏళ్లు పన్నులు చెల్లిస్తూ ఉండేవారు. 16వ సంవత్సరంలో వారు తిరుగుబాటు చేశారు. కెదొర్లాయోమెరు తన అనుచరులతో కలిసి వారిపై యుద్ధం చేయడానికి వచ్చాడు. ఆ యుద్ధంలో సొదొమ, గొమొర్రా రాజులు ఓడిపోయి పారిపోయారు. శత్రువులు ఆ 2 పట్టణాలను దోచుకుని ఆస్తులను, ప్రజలను బంధించారు. లోతు కూడా బందీగా పట్టుబడ్డాడు. ఈ వార్త విన్న అబ్రాము తక్షణమే తన ఇంటి 318 మంది శిక్షణ పొందిన సేవకులతో యుద్ధానికి వెళ్ళాడు. రాత్రివేళ వారిని రెండు వైపులుగా విభజించి శత్రువులపై విజయం గెలుచుకుని లోతుతో పాటు బందీలను, మొత్తం సంపదను తిరిగి తెచ్చాడు. అప్పుడు సాలేము రాజైన మెల్కీసెదెకు, దేవుని యాజకుడు, అబ్రాముకు రొట్టెలను ద్రాక్షరసాన్ని తెచ్చి ఆశీర్వదించాడు. ఆకాశమును భూమిని సృజించిన అత్యున్నత దేవుడు అబ్రామును ఆశీర్వదించునుగాక. నీ శత్రువులను నీ చేతికి అప్పగించిన అత్యున్నత దేవునికి స్తుతి కలుగునుగాక అని. అబ్రాము వెంటనే మెల్కీసెదెకు ముందు వంగి అబ్రాము దేవునికి కృతజ్ఞతగా తన సంపదలో 10వ వంతు మెల్కీసెదెకు ఇచ్చి మెల్కీసెదెకు ముందు వంగి నమస్కారం చేసెను. తరువాత సొదొమరాజు అబ్రామును చూసి, అబ్రామా, వీటి యావత్తు నీవే తీసుకొనుము, నీ విజయం నీవంతట నీవు పొందినది అని చెప్తాడు. అప్పుడు అబ్రాము, నాకు నీ ధనం అవసరం లేదు, నేను యెహోవా దేవునికి ప్రమాణం చేసియున్నాను, నన్ను ధనవంతుని చేసినది దేవుడే కాని మనుషులు కాదు అని చెప్పెను. అబ్రాము ఐగుప్తులో శారయి విషయంలో కలిగిన భయం, సొదొమ యుద్ధం విషయంలో కలిగిన ధైర్యం అబ్రహాముకు ఎలా వచ్చాయి? అబ్రాము తన ప్రాణభయంతో తన భార్య అయిన శారాయిని తన సోదరిగా పరిచయం చేశాడు. అబ్రాము తన ప్రాణం కోసం భయపడ్డాడు. దేవునిపై పూర్తిగా ఆధారపడకుండా తన తెలివిని ఉపయోగించాడు. కానీ లోతును బంధించినప్పుడు అబ్రాము దేవునిపై నమ్మకంతో యుద్ధానికి వెళ్ళాడు. కేవలం 318 మంది సేవకులతోనే బలమైన రాజులను ఓడించాడు. దేవునిపై తన విశ్వాసాన్ని నిలబెట్టుకున్నాడు. భయపడి ఐగుప్తులో అబ్రాము అబద్ధం చెప్పినప్పటికీ దేవుడు అతన్ని కాపాడాడు. సొదొమ యుద్ధంలో అబ్రాము ధైర్యాన్ని, దేవునిపై విశ్వాసంతో ముందుకు వెళ్ళాడు. దీని ద్వారా భయం నుండి ధైర్యానికి మారిన అతని విశ్వాస ప్రయాణం మనకు కనిపిస్తుంది. భయపడినప్పుడు దేవునిపై పూర్తిగా విశ్వాసం ఉంచాలి. దేవుడు మనం నమ్మకంతో ఉన్నప్పుడు గొప్ప విజయాలను మనకు అందిస్తాడు. ఆమేన్.